ఈరోజు ప్రశ్నలో భాగంగా మనకి ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. క్రింది వాటిలో G7 సభ్యదేశం కానిది అనే ప్రశ్న అడగడం జరిగింది. సో వీటికి ఆన్సరు ఏంటనేది మనం ఇక్కడ గుర్తించాలి. ఒకటేమో ఫ్రాన్స్, రెండేమో జర్మనీ, మూడేమో ఇంగ్లాండ్, నాలుగేమో రష్యా. క్రింది వాటిలో G7లో సభ్య దేశం కానిది. క్రింది వాటిలో ప్రస్తుతం G7లో సభ్య దేశం కానిది ఏది అనేటటువంటి ప్రశ్న అడిగినప్పుడు దీనికి రైట్ ఆన్సర్ ఏంటి అనే విషయాన్ని మనం తీసుకుంటే రష్యా అనేది G7లో సభ్య దేశం కాదు. ఇది 2014 సంవత్సరంలోని మనకి G8 నుంచి విడిపోయి ఇది G7గా మారింది. కాబట్టి ప్రస్తుతానికి రష్యాకి G7లో సభ్యత్వం లేదు అనే విషయాన్ని గుర్తించాలి. ఈ పైన మీకు ప్రశ్న అడుగుతాడు. ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు G7లో ఉన్నటువంటి సభ్య దేశాలు ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మనం ఒక సింపుల్ టెక్నిక్ని మనం ఉపయోగిద్దాం. అదేంటి అనేది గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే, G7 సభ్య దేశాలు ఏవి అని గుర్తుపెట్టుకోవడానికి ఒక టెక్నిక్ ఏంటంటే GF అంటే గ్రాండ్ ఫాదర్, GF అంటే grand father. Grand father juice తాగాడు. గ్రాండ్ ఫాదర్ ఏం తాగాడు? జ్యూస్. గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగాడు. జ్యూస్ తాగాడు అనేది ఒక కోడ్. ఇది ఒక కోడ్. ఈ కోడ్ను మీరు గుర్తుపెట్టుకుంటే ఈ సభ్య దేశాల్ని ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అంటే గ్రాండ్ ఫాదర్ అంటే జి అంటే జర్మనీ, ఎఫ్ అంటే ఫ్రాన్స్, అలాగనే జే అంటే జపాన్, యు అంటే USA, C అంటే కెనడా, ఈ అంటే ఇంగ్లాండ్, ఈ అంటే ఇంగ్లాండ్. సో ఈ కోడ్ని కనుక మీరు గుర్తుపెట్టుకుంటే G7 సభ్య దేశాలు ఏమి అనే విషయాన్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఈ కోడ్ను గుర్తుపెట్టుకోండి. Thank you.